కరీంనగర్, మెదక్, గట్లనే మన నిజామాబాద్, ఆదిలాబాద్లకు చెందినటువంటి గ్రాడ్యుయేట్స్, గట్లనే మన టీచర్ల MLC ఎలక్షన్స్ ఇగో ఈరోజు మన భైంసా ప్రాంతంలో ప్రశాంతంగా నడిచినాయి. ఇక అంతేకాకుండా మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ మండల కేంద్రాల్లో కూడా ఈ విధంగా అక్కడ ఈ పోలింగ్ కేంద్రాలను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్, టీచర్లు ప్రశాంతంగా అక్కడ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ వచ్చినటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ మన రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరు ఆ ఓటు హక్కును కల్పించినందుకు గాను ఆ ఓటును వినియోగించుకున్నారని మన ముధోల్ నియోజకవర్గము శాసనసభ్యులు అయినటువంటి పవార్ రామారావు పటేల్ గారు ఈ కార్యక్రమంలో భాగంగా తెలపడం జరిగింది. అదేవిధంగా వివిధ మండల కేంద్రాల్లో అక్కడ జరుగుతున్నటువంటి ఓటింగ్ను ఈ విధంగా అక్కడ వెళ్ళి పర్యవేక్షించి అక్కడ ఓటర్ల ద్వారా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన భైంసాపట్నంలో కూడా ఈరోజు ప్రశాంతంగా అక్కడ ఈ గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా టీచర్ల యొక్క ఎలక్షన్స్ జరిగినాయి. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ చూస్తున్నారు మీరు మన రావుల పోషెట్టి గారు, సుష్మా గారు, అదేవిధంగా మన మహాగాం సర్పంచ్ అయినటువంటి రాకేష్ గారు, లక్ష్మణ గారు, అదేవిధంగా మన భైంసాపట్న BJP అధ్యక్షుడైనటువంటి ఎన్నుపోతుల మల్లేష్ గారు, కౌన్సిలర్ దిలీప్ గారు, అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, అదేవిధంగా ఈ విధంగా అక్కడ స్లిప్లు, అక్కడ ఉన్నటువంటి ఆ నంబర్లను అక్కడ వచ్చినటువంటి గ్రాడ్యుయేట్స్కు అందించిళ్ళు. ఇక్కడ అక్క కనిపించింది కదా, ప్రేమలక్క, ఇగో రాజన్న, ఈ విధంగా ప్రతి ఒక్కరు అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ వచ్చినటువంటి గ్రాడ్యుయేట్స్కు, అదేవిధంగా టీచర్లకు అందరికీ వాళ్ళ నంబర్లు, స్లిప్లను అందించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఏదైతే గ్రాడ్యుయేట్స్ వచ్చిందో వాళ్ళకి ఎలాంటి ఆటంకం కూడా లేకుండా చూసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, టీచర్లు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఓటర్స్ వస్తారో వాళ్ళకు కూడా అక్కడ ఈ విధంగా అక్కడ కూర్చుండి అన్ని రకాల సదుపాయాలను కల్పించడం జరిగింది. PRTU మన జిల్లా ప్రధాన కార్యదర్శి మన సార్ అయినటువంటి రమణరావు సార్ గారు అక్కడ ఈ విధంగా వాళ్ళ టీచర్ బృందంతో కలిసి, PRTU teacher బృందంతో అక్కడ వచ్చినటువంటి టీచర్స్కు ఈ స్లిప్లను, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సదుపాయాలను కల్పించడం జరిగింది. ఇక అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అక్కడ ఈ విధంగా టెంట్ వేసుకొని అక్కడ వచ్చే ఓటర్లకు ఎలాంటి ఆటంకం రాకుండా వాళ్ళు అక్కడ చూసుకోవడం జరిగింది. అక్కడ ఈ కార్యక్రమంలో భాగంగానే శంకర్ చంద్ర గారు, పట్టణాధ్యక్షుడు షాహిద్ భాయ్ గారు, అదేవిధంగా మన AMC vice chairman Farooq భాయ్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అక్కడ వచ్చే గ్రాడ్యుయేట్స్కి అందరికీ అక్కడ స్లిప్లను అందించడం జరిగింది. అదేవిధంగా అక్కడ జరుగుతున్నటువంటి ఎలక్షన్లను పర్యవేక్షించడానికి SP గారు కూడా ఈ కార్యక్రమంలో రావడం జరిగింది. ప్రతి పోలింగ్ బూత్కు మేడం గారు విజిట్ చేసి అక్కడ ఓటింగ్స్ ఏ విధంగా జరుగుతున్నాయో చూడడం జరిగింది. ఓటింగ్ కేంద్రాల వద్ద ఈ విధంగా పోలీసుల బందోబస్తు చేసి ప్రశాంత వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజుకు MLC elections మాత్రం ప్రశాంతంగా జరగడం వల్ల అక్కడ MLA Pawar Ramarao Patel గారు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు, వినండి.
రాజ్యాంగం రాసిన ప్రకారం గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్ ఈరోజు ఎలక్షన్ జరుగుతుంది. ప్రతి ఒక్క మేధావులు, టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ ఓటు హక్కు వినియోగించుకోవాలా. ఎందుకంటే కౌన్సిల్లో మాట్లాడే గొంతు ఉండాలా. దానికోసం ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్కు, టీచర్స్కు విజ్ఞప్తి చేస్తున్నాను, ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగిస్తారా.